Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూలై నాలుగు గురువారం దినఫలాన్ని పరిశీలిస్తే చతుర్దశి తిథి ఉంది, మృగశిర నక్షత్రం ఉంది. గురువారం మృగశిర నక్షత్రంతో కలిసి వస్తే మృత్యుయోగం ఉంటుంది. ఈ మృత్యుయోగం అపమృత్యు దోషాలను కలిగింపజేస్తుంది. కాబట్టి ముఖ్యమైన ప్రయాణాలు చేసినా, ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా ఈ మృత్యుయోగం వల్ల ఈరోజు ఇబ్బందులు ఎదుర్కొనే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అలా జరగకుండా ఉండాలంటే కొద్దిగా జీలకర్ర నోట్లో వేసుకున్న నవ్వులుతూ వెళ్ళాలి. అలా వెళ్ళినట్లయితే మృత్యుయోగం ఉన్నప్పటికీ ఇబ్బందులు ఉండవు, కార్యసిద్ధి ఏర్పడుతుంది. పన్నెండు రాసుల వాళ్ళు మృత్యుయోగం ఉన్నా కూడా జీలకర్ర నోట్లో వేసుకున్న నవ్వులుతూ వెళ్ళండి, ఎలాంటి ఇబ్బందులు ఉండవు, ప్రయాణాలు విజయవంతం అవుతాయి. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే గురువారానికి అధిపతి అయిన గురువు వృషభ రాశిలో శుక్రుడి ఇంట్లో, శత్రువు ఇంట్లో ఉన్నాడు. కాబట్టి సాంఘికపరమైన వ్యవహారాలు నిర్వహించేటప్పుడు కొంచెం అప్రమత్తంగా వ్యవహరించాలి. ధనాన్ని ఖర్చు పెట్టే విషయంలో కూడా ద్వాదశ రాశుల వారు జాగ్రత్తగా ధనాన్ని ఖర్చు చేయాలి. అలాగే మృగశిర నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు మేషంలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. ప్రాపర్టీ కొనుక్కోవటానికి లేదా ప్రాపర్టీ అమ్మటానికి ఈరోజు బలం బ్రహ్మాండంగా ఉంది. రియల్ ఎస్టేట్లో ఇంపార్టెంట్ డీలింగ్స్ చేసుకోవటానికి బలం చాలా బాగుంది. అప్పులు తీర్చడానికి చేసే ప్రయత్నాలకు బలం బాగుంది. సోదరులతో ఇంపార్టెంట్ డిస్కషన్స్ చేయడానికి, వాళ్ళతో ఉన్న గొడవలన్నీ పోగొట్టుకోవటానికి, వాళ్ళతో ముఖ్యమైన చర్చలు చేసి సక్సెస్ సాధించడానికి బలం బాగుంది. కుజుడి మిత్రక్షేత్ర సారీ రిపీట్ కుజుడి స్వక్షేత్ర స్థితి వల్ల ఈరోజు ఖచ్చితంగా భూములు, గృహాలు, స్థలాలు, పొలాలు ఇలాంటివి రిజిస్ట్రేషన్లు చేసుకోవటానికి బలం చాలా అద్భుతంగా ఉంది. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. మృగశిర నక్షత్రం ఉంది కాబట్టి అన్నప్రాసన, అక్షరాభ్యాసం, నామకరణం, సీమంతం ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవచ్చు. అలాగే గణిత విద్యలు నేర్చుకోవటానికి మృగశిర నక్షత్ర బలం అనుకూలిస్తుంది. కంప్యూటరు, స్పోకెన్ ఇంగ్లీష్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా మృగశిర నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే చాలా విషయాల్లో కోచింగులు తీసుకోవటానికి మృగశిర నక్షత్రం మంచిది. ఏదైనా ఒక కోర్సు నేర్చుకోవాలంటే కోచింగ్ సెంటర్లో జాయిన్ అవ్వటానికి కూడా మృగశిర నక్షత్రం చాలా మంచి నక్షత్రం. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం కోచింగ్ సెంటర్స్లో జాయిన్ అవ్వటానికి కూడా మృగశిర మంచిది. విలువైన వస్త్రాలు, విలువైన ఆభరణాలు ధరించడానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే మోటారు వాహనాలు నడపటానికి ఈ నక్షత్రం అనుకూలిస్తుంది.
అదేవిధంగా విదేశీయాన ప్రయత్నాలు చేయడానికి కూడా ఈ నక్షత్రం మంచిది. అంటే అబ్రాడ్ వెళ్ళటానికి మీరు చేసుకునే ట్రయల్స్ అన్నిటికీ మృగశిర నక్షత్రం మంచిది. అలాగే ముఖ్యమైన డాక్యుమెంటేషన్ చేయించుకోవటానికి కూడా ఈ నక్షత్రం అనుకూలిస్తుంది. వ్యవసాయదారులు విత్తనాలు నాటడానికి అనుకూలం. బోరింగ్ పనులు చేయటానికి కూడా మృగశిర నక్షత్రం పనిచేస్తుంది. కాబట్టి నక్షత్ర బలాన్ని బట్టి ముఖ్యమైన పనులన్నీ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు చెడు వార్తలు వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అటువంటప్పుడు మనసు కలిచివేసే అవకాశం ఉంటుంది. అలా జరగకుండా ఉండాలంటే మనస్సులో ఓం గుహాయ నమః అని స్మరించుకుంటూ ఉండండి. అప్పుడు మీ మనసుకు ఎలాంటి ఇబ్బంది కలగదు. కానీ ఒక చెడు వార్త వినే అవకాశం మాత్రం ఈరోజు మేషరాశి వాళ్ళకి కనిపిస్తుంది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్య సిద్ధి యోగం ఉంది. అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం చక్కగా ఉంటుంది. ప్రతి పనిలో కూడా మంచి ఉల్లాసంగా ఉత్సాహంగా ముందడుగు వేస్తూ ఉంటారు. నూతన వస్త్ర లాభం ఆనందాన్ని కలిగింపజేస్తుంది. వృషభ రాశి వాళ్ళు ఈరోజు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోగలుగుతారు. తదుపరి మిథున్ రాశి. మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు అనారోగ్య భావనలు కొంత ఇబ్బందిని కలిగింపజేస్తూ ఉన్నప్పటికీ అంతిమంగా వాటి నుంచి బయటపడగలుగుతారు. అనారోగ్యం ఇంట్లో వాళ్ళకు ఉండటం వల్ల కొద్దిగా ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మళ్ళీ ఆ ఇబ్బందులన్నీ తొలగిపోతాయి. ఏ పని ప్రారంభించినా ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేసుకుంటారు. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. సుఖము, శాంతి, సౌఖ్యము పొందే సూచనలు మిథున్ రాశి వాళ్ళకి ఈరోజు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ఏ పని ప్రారంభించినా ఆ పనిలో విజయాలు అందిపుచ్చుకునే యోగం ఎక్కువగా ఉంది. బంధుమిత్రుల వల్ల విశేషమైన ప్రయోజనాలు కలుగుతాయి. బంధువులతో మిత్రులతో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలాన్ని గడుపుతూ ఉంటారు. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా అనుకూలతలు ఎక్కువగా ఉన్నాయి. అంటే పనిచేసే చోట మీ కష్టానికి తగిన ప్రతిఫలం, గుర్తింపు లభిస్తాయి. ఉద్యోగులు పై అధికారుల మన్ననలు పొందగలుగుతారు. సింహరాశి వాళ్ళు ఎవరైనా సరే ఈరోజు ప్రమోషన్ ప్రయత్నాలు చేస్తే అవి విజయవంతమవుతాయి. సింహరాశి వాళ్ళు పై అధికారులు పబ్లిక్గా మెచ్చుకోవటం వల్ల ఈరోజు ఆనందాన్ని పొందుతూ ఉంటారు. ఆఫీసులో మీకు ఎప్పటికంటే ఎక్కువ గుర్తింపు లభించే అవకాశం ఈరోజు చాలా ఎక్కువగా ఉంది. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో చిక్కులు చికాకులు ఏర్పడే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. అటువంటప్పుడు మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేసే ప్రయత్నం చేయాలి. అలాగే ప్రతి పనిలో కూడా కొద్దిగా ఆలస్యం ఏర్పడుతూ ఉంటుంది. అయినప్పటికీ సహనంతో వ్యవహరించాలి. మనోవిచారం ఉంటుంది, దాని నుంచి బయటపడే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి తులారాశి.
తులారాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా కుటుంబ పరంగా ఆస్తిపాస్తులకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అలాగే ప్రయాణాల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు తులారాశి వాళ్ళకి మార్గమధ్యంలో ప్రయాణాలు ఆగిపోయే సూచనలు ఉన్నాయి కాబట్టి ప్రయాణాలు చేసేవాళ్ళు, దూర ప్రాంతాలకు వెళ్ళేవాళ్ళు మీ జర్నీని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుని వెళ్ళటం అన్ని విధాల శ్రేయోదాయకంగా ఉంటుంది. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా ప్రతి పనిలో కూడా అనుకూలతలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. వ్యతిరేకతలన్నీ తొలగిపోతాయి. అదృష్టాలు ప్రారంభమవుతున్నాయని చెప్పుకోవచ్చు. ఈరోజు వృశ్చిక రాశి వాళ్ళు ఏ పని ప్రారంభించినా ఆ పని చాలా సులభంగా పూర్తి చేసుకుంటారు. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ వ్యవహారాల్లో చక్కటి అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబంలో సభ్యులు జీవితంలో ఎదగటానికి చేసే ప్రయత్నాలు చక్కగా అనుకూలిస్తాయి. అలాగే ప్రతి పనిలో సుఖము, శాంతి, సౌఖ్యము లభిస్తాయి. అలాగే ఆరోగ్యపరంగా అనుకూలతలు పెరుగుతాయి. అనారోగ్య భావనలన్నీ కూడా ధనుసు రాశి వాళ్ళు పోగొట్టుకోగలుగుతారు. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు కొత్త కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే చాలా మంచిది. వ్యాపార పరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. నూతన వ్యాపారాలు ప్రారంభించి విజయాలు అందిపుచ్చుకోవటానికి చేసే ప్రయత్నాలు కూడా చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలాగే మకర రాశి వాళ్ళకి ఈరోజు విభేదాలు తొలగిపోతాయి. ఎదుటి వాళ్ళతో సఖ్యతలు పెరిగే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మనోవిచారం ఉంటుంది. ఆ మనోవిచారం నుంచి బయటపడే ప్రయత్నం చేయాలి. దగ్గర బంధువులతోనే గొడవలు అయ్యే అవకాశం ఉంది. అలా గొడవలు రాకుండా దగ్గర బంధువులతో జాగ్రత్తగా మాట్లాడుకునే ప్రయత్నం చేయటం మంచిది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు అనవసరమైనటువంటి అపకీర్తి కలిగే సూచనలు ఉన్నాయి. కాబట్టి మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడే ప్రయత్నం చేయటం మంచిది. అలాగే వృధా కలహములు కలిగే సూచనలు ఉన్నాయి. కారణం లేకుండా వేరే వాళ్ళతో గొడవలు అవుతూ ఉంటాయి. అలా గొడవలు రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి కావాలంటే ఈ రోజుకున్న ప్రత్యేకత మాస శివరాత్రి. పరమేశ్వరుడికి ప్రీతిపాత్రమైన రోజు కాబట్టి పన్నెండు రాసుల వాళ్ళు ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు, శ్రీం శివాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదువుకొని ఆ తర్వాత కార్యనిమిత్తమై బయటికి వెళితే విశేషంగా కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఓం నమో భగవతే రుద్రాయ, శ్రీం శివాయ నమః ఈ రెండు మంత్రాలు చదువుకుని వెళ్ళండి. వృత్తి, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి సత్ఫలితాలను సిద్ధింపజేసుకోండి. అలాగే గురువారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో గురుహోర ఉంటుంది. గురుహోరలో మొండి బాకీలు వసూలు చేసుకోవడానికి చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. నూతన వస్తువులు కొనుగోలు చేయటం, నూతన వస్త్రాలు ధరించడానికి కూడా గురుహోర అనుకూలిస్తుంది. కొత్తగా ఉద్యోగంలో చేరటానికి ఈ గురుహోర కూడా చాలా అనుకూలము. అలాగే పిల్లల్ని ఉయ్యాల్లో వేయటానికి కూడా గురుహోర అనేది చాలా విశేషంగా సహకరిస్తుంది. అదేవిధంగా వివాహపరమైనటువంటి అన్ని రకాలైన చర్చలకు కూడా గురుహోర చాలా మంచిది. ధనాన్ని బ్యాంకులో దాచిపెట్టుకోవటం ద్వారా రెట్టింపు చేసుకోవటానికి కూడా గురుహోర బలం విశేషంగా సహకరిస్తుంది. హోరాకాలాన్ని బట్టి పనులు నిర్వహించండి, విశేషమైన శుభ ఫలితాలు సిద్ధింపజేసుకోండి. ఇవి ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. ప్రతిరోజు కూడా గ్రహాల సంచారాన్ని బట్టి ఏ యోగం ఉందో ఆ యోగాన్ని బట్టి ఎలాంటి పరిహారాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే ప్రతిరోజు కూడా ఏ నక్షత్రం ఉందో ఆ నక్షత్రాన్ని బట్టి ఎలాంటి పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? దీంతో పాటుగా ద్వాదశ రాశుల వాళ్ళకి ఆ రోజు రాశి ఫలంగా ఎలాంటి శుభ అశుభ ఫలితాలు కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి సమాహారమే మా దినఫలం కార్యక్రమం. కాబట్టి ప్రతిరోజు కూడా దినఫలం తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. అలాగే ప్రతిరోజు కూడా ప్రత్యేకమైనటువంటి వారాధిపతికి సంబంధించిన హోరాకాలం ఉంటుంది. ఆ హోరలో ఏ పనులు చేస్తే ఉత్తమ ఫలితాలు కలుగుతాయో అవి కూడా తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.